सी टाइम्स न्यूज के स्वागत

కమా ఇష్టం సైబర్ కమా సైబర్ కమా సైబర్ కమాండో కన్ఫ్యూజన్ ఇన్ కన్ఫ్యూజన్ వాట్ ఐ వాంట్ టు टेल ఇస్ ఎల్లరు విషయాల గురించి చేరేదో నాకు ಗೊತ್ತಿಲ್ಲ ఈ నెక్స్ట్ వన్ 5 మినిట్స్ ఐ నీడ్ ఆల్ ఆఫ్ యువర్ అటెన్షన్ వాయిస్ ఎల్లరు కొంచెం బలేండి ఎల్ల బలేళ్ళకి కనక కూడిగి अपन ఏం చేద్దాం అంటే తలేవ

you uh -huh.